లో దొరికే ప్రతి ఒక్క ఆకు మన బాడీలో ఏదో ఒక అవయవానికి సంబంధించిన ఏ ప్రాబ్లంకైనా ఆ ఆకు వల్ల ఉపయోగాలు చాలా ఉంటాయి. మనకు తెలియకుండా మనం నిత్యం రోజు పుష్పించే పువ్వుల్లో కానీ మిగతా వాటిల్లో కానీ ఆకుల్లో అన్నిట్లో ఔషధ గుణాలు కలిగిన మొక్కలు ఎన్నో ఉంటాయి. కానీ మనకి చుట్టూ ఉన్నా మనం తెలుసుకోలేము కొన్ని. అలాంటి ఆకుల్లోనే ఒకటి కొండపిండి ఆకు. ఆయుర్వేదంలో మూత్రపిండాల ఆరోగ్యం మరియు జీర్ణక్రియకు సహాయపడే ఒక మూలిక ఇది. మూత్రపిండాల రాళ్ళు, మూత్ర సంబంధిత సమస్యలు ఇవన్నీ తగ్గటానికి కొండపిండి ఆకు బాగా ఉపకరిస్తుంది. ఇలాంటి కొండపిండి ఆకు తక్కువగా అరుదుగా దొరుకుతుంది. కానీ మనం రోజు నిత్యం చూస్తూ ఉంటాం. అదే ఈ ఆకు దానికి ఉపయోగిస్తుంది అనే విషయం తెలీదు. కిడ్నీలో రాళ్ళను కరిగించే కొండ పిండి ఆకు. ఆ పేరులోనే చూసారా, కొండ పిండి ఆకు. కిడ్నీలో రాళ్ళను కరిగించడానికి ఆయుర్వేదంలో మందును వినియోగిస్తున్నారు. పూర్వీకుల నుండి చెట్ల మందులు ఆలస్యంగానైనా ఎక్కువగా పనిచేస్తాయని వాడుతుంటారు. ఇందుకు నిదర్శనమే కిడ్నీలో ఏర్పడిన రాళ్లను కరిగించడం కోసం కొండపిండి ఆకులు ఉపయోగిస్తున్నారు. ఈ ఆకు పేరు ఎలా వచ్చిందో కానీ పేరులోనే ఉంది కదా, కొండను పిండి చేసే చెట్టు అని. ఐదు నుండి ఎనిమిది మిలియన్ల లోపు సైజు రాళ్ళు కిడ్నీలో ఏర్పడినట్లయితే నిర్ధారణ కాగానే కొండపిండి ఆకు రసం తాగటం ప్రారంభించాలి. ఉదయం పూట పరగడుపున కొండపిండి ఆకును తీసుకుని దంచుకుని లేదా మిక్సీలో టీ కప్పు రసం తయారు చేసుకుని అందులో టీ స్పూను జీలకర్ర, పటిక బెల్లం పొడిగా తయారు చేసుకుని కలుపుకుని ఐదు రోజుల పాటు సేవిస్తే పదిహేను రోజుల వరకు రాళ్ళు కరిగిపోవటం లేదా రాళ్ళు వాటంతటవే పడిపోవటం జరుగుతుంది. అంతకన్నా ఎక్కువ రోజులు తాగినా కలిగిన కలిగే నష్టం ఏమీ ఉండదు. ఈ విషయాన్ని కొంతమంది విశ్వసించకపోవచ్చు, కానీ ముమ్మాటికి వాస్తవం. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేని ఈ రసంతో చాలామంది రాళ్ళు పడిపోవటం, కరిగిపోవటం జరుగుతుంది. బాగా కొండపిండి ఆకును కూరగా వండుకుని తింటే కూడా మంచి ఫలితాలు ఇస్తున్నాయి. ఇప్పుడు పరిస్థితులు బట్టి అందరికీ ఎక్కువ శాతం కిడ్నీ ప్రాబ్లమ్స్, కిడ్నీలో ఏదో ఒకటి ఇలా ఏర్పడటం, ఇలాంటివన్నీ చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కొన్ని మందులకి తగ్గనివి ఇలాంటి ఆకులు మూలికల వల్ల, చిన్న చిన్న రెమెడీస్ వల్లే తగ్గుతాయి. మీరు కూడా ఈ ఆకుని తెచ్చుకుని రోజు వాడుకుంటే కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకందరికీ తగ్గుతాయి అనేది.